ఆయుర్వేదంలో నన్నారికి ప్రత్యేక స్థానం ఉంది. ఆరోగ్యప్రదాయనిగా పలు రుగ్మతలకు మంచి ఔషధంగా నన్నారి వాడకం ఎక్కువ. సుగంధ పాలుగా పిలిచే ఈ నన్నారి వేరును రాయలసీమ జిల్లాల్లో అధికంగా వినియోగిస్తారు. చలువ పానీయంగా వేసవి తాపం నుండి ఉపశమనాన్నిస్తుంది. అడవుల్లో నన్నారి వేర్ల సేకరణ కష్టం కావడంతో రైతులు పొలాల్లో బిందు సేద్యాన్ని ఉపయోగించి నన్నారి సాగు చేస్తూ అధిక లాభాలను పొందుతున్నారు. కడప జిల్లా దువ్వూరు మండలం రామాపురం గ్రామానికి చెందిన రైతు నన్నారి సాగు చేస్తున్నారు. మరి వారి అనుభవాలని తెలుసుకుందామా?
నమస్కారం అండి, అందరి రైతులందరికీ నమస్కారము. నా పేరు కె హరిప్రసాద్ నాయుడు. మాది రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. APMIP ద్వారా నైంటీ పర్సెంట్ సబ్సిడీ ద్వారా సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్నాను. అంటే ఇది దీని పేరు నన్నారి అండి. నన్నారి ఇది మొక్క వచ్చేసి మా ఇది ఫ్లవ్ ఫ్లవ్ వేసుకొని బోదెలు తోలుకొని నాటుకోవాలా. పోతే మొక్క వచ్చేసి నాలుగు రూపాయలు పడింది. ఇలా ఎకరానికి వచ్చేసి ఇరవై ఇరవై వేలు మొక్కలు పడతాయి. ఎనభై వేలు మొక్కలకు ఇరవై వేలు నాటి నాటిన కూళ్ళు అవి ఇవి పడతాయండి. వీటికి వాతావరణం బట్టి ఎండలు బట్టి నీళ్ళు వేసుకోవాలి ఐదు రోజులకు ఒకసారి. డ్రిప్ ద్వారా పన్నెండు అరవై ఒకటి శతవాలు ఇచ్చినాము. ఇతర ఏ ఎరువులు అయితే వేయలేదు, ఆర్గానిక్గానే పండిస్తాము. వీటికి ఏ ఖర్చు ఉండదండి. ఒక వాటరు పోతే ఇంకా సతవ కూడా ఫాస్ఫేటు యూరియా ఏమీ అవసరం లేదు. ఆర్గానిక్ ద్వారా పండించుకోవచ్చు. పెట్టుబడి కూడా ఎక్కువ కాదండి. కలుపు కుళ్ళు తీసుకోవాలి. మొదలు పెట్టినప్పటి నుంచి అయిపోయేంత తవ్వేంత వరకు వచ్చే ఖర్చు వచ్చేసి ఎకరాకు రెండు లక్షలు వస్తుందండి. దిగుబడి అయితే కన్నా ఎకరాకు ముప్పై టన్నులు పచ్చిది వస్తుంది. అది మనము ముక్కలు ముక్కలు కట్ చేసుకుని ఆరబెట్టుకున్న తర్వాత వచ్చే వెయిట్ వచ్చేసి రెండు నుంచి రెండున్నర టన్ను వస్తుంది. దాని కాస్ట్ వచ్చేసి టన్ను వచ్చేసి పచ్చిది అయితే ముప్పై వేలు వస్తుంది, ఆరినది అయితే కన్నా మూడు లక్షలు వస్తుంది. దీనికి మనం ఎకరాకు లెక్కేసుకుంటే ఎకరాకు మనం డబ్బులు వేసుకుంటే కన్నా రెండు టన్నులు లెక్కేసుకున్నా కూడా ఆరు లక్షలు వస్తుంది. దీని ఖర్చు వచ్చేసి మొదటి మొదటి నుంచి లాస్ట్ వరకు రెండు లక్షలు వస్తుంది, రెండు లక్షలు వస్తుంది. అది పోతే మనకు నాలుగు లక్షలు దిగుబడి వస్తుంది. ఎటువంటి కష్టము లేదు. మనది స్ప్రేయింగ్ కూడా ఏం చేసేది మందు ఏ ఇతర మందు చేసేది ఏం లేదు. చాలా తక్కువ ఖర్చు, తక్కువతో కూడుకున్న పైరు. స్టార్టింగ్ చిన్న మొక్కప్పుడు వాటర్ మటుకు రెండు రోజులు రెండు నుంచి ఐదు రోజులు ఒకసారి వదలాలి. ఎక్కువ మొక్క పెద్దదైన తర్వాత నీళ్ళు నీళ్ళు అయితే పెద్దగా అవసరం ఉండదు. పదహైదు రోజులకు నెల రోజులకు వదులుకోవాలి. కలుపు ఖర్చులు చాలా డ్రిప్ వల్ల కలుపు ఖర్చులు చాలా తగ్గుతాయి. ఇటు మొక్క పెరిగిన తర్వాత కలుపు కలుపు అనేది ఉండదు. ఇది ఇతర ఖర్చులు అయితే ఏమీ ఉండవు దీనికి. ఇంకా దీనికి మాత్రం డ్రిప్ మాత్రం కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. మాకు ఈ డ్రిప్పును అందించిన APMIP వారికి, ప్రభుత్వానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.